ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది notification today. Notification today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మూడు వందల ముప్పై ఆరు పైగా పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు ఇరవై ఒకటి నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు నలభై వేల రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందనే సమాచారాన్ని తెలుసుకోవడానికి వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అదేవిధంగా మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా మూడు వందల నలభై వేకెన్సీస్ని భర్తీ చేస్తున్నారు. ఇందులో నుండి కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకు నూట ముప్పై తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ముప్పై నాలుగు, ఓబీసీ వాళ్ళకు తొంభై ఒకటి, ఎస్సీ వాళ్ళకి యాభై ఒకటి, ఎస్టీ వాళ్ళకి ఇరవై ఐదు. టోటల్గా మూడు వందల నలభై పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి పోస్టుల వారీగా ఖాళీల వివరాలు మరియు వాటికి సంబంధించిన విద్యార్హతలను ఒకసారి తెలుసుకుందాం. ప్రొబేషనరీ ఇంజనీర్కి సంబంధించి నూట డెబ్బై ఐదు పోస్టులు ఉన్నాయి. వీటికి క్వాలిఫికేషన్ వచ్చేసి B E, B Tech, B S c engineering graduate in electronics, electronic and communication, electronics and telecommunication, telecommunication విభాగంలో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. ప్రొబేషనరీ ఇంజనీరింగ్ ఉద్యోగాలకు సంబంధించి నూట తొమ్మిది వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. వీటికి విద్యార్థులు B E, B Tech, B S c engineering graduate in mechanical complete చేసిన వారు అభ్యర్థులు అప్లై చేసుకోగలరు. ప్రొబేషనరీ ఇంజనీరింగ్కి సంబంధించి నలభై రెండు వేకెన్సీస్ ఉన్నాయి. వీటికి B E, B Tech, B S c engineering graduate in computer science, computer science engineering and computer science engineering విద్యార్హత కలిగి ఉండాలి. ప్రొబేషనరీ ఇంజనీరింగ్కి సంబంధించి పద్నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. B E, B Tech, B S c engineering graduate in electrical, electrical and electronic engineering complete చేసిన వారు ఈ పోస్టులకు అప్లై చేసుకోగలరు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ప్రొబేషనరీ ఇంజనీరింగ్కి సంబంధించి నూట డెబ్బై ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. వాటికి శాలరీ వచ్చేసి నలభై వేలు ఉంటుంది. అదేవిధంగా నూట తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి. ప్రొఫెషనల్ ఇంజనీరింగ్ కంప్యూటర్ సైన్స్కి సంబంధించి నలభై రెండు, ప్రొఫెషనల్ ఇంజనీరింగ్ సంబంధించి పద్నాలుగు పోస్టులు ఉన్నాయి. వీటందరి వీటన్నిటికీ నలభై వేల శాలరీ ఉంటుంది. వయసు ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మరింత సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి వచ్చేసి ఇండియాలో ఉన్నటువంటి ఏ ప్లేస్లోనైనా పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. కొన్ని ప్లేసెస్ గురించి ఒకసారి తెలుసుకుందాం. బెంగళూరు కర్ణాటకలో, గజియాబాద్ ఉత్తరప్రదేశ్లో, పూణే మహారాష్ట్రలో, హైదరాబాద్ ఇబ్రహీంపట్నం తెలంగాణలో, చెన్నై తమిళనాడు, మచిలీపట్నం ఆంధ్రప్రదేశ్లో, ఈ అదేవిధంగా ఉత్తరాఖండ్, నేవీ ముంబై, మహారాష్ట్రలో కూడా పోస్టింగ్ ఇస్తారు. కాబట్టి ఈ నోటిఫికేషన్కి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. ఈ నెల సారీ అండి వచ్చే నెల పద్నాలుగో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. దీనికి సంబంధించి సెల సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. Candidates who meet the qualifying criteria and whose online application have been accepted will provisionally shortlisted for the computer based examination. ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ షార్ట్ లిస్ట్ తీసి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. మినిమం ఇందులో ముప్పై శాతం మార్క్స్ రావాల్సి ఉంటుంది. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ముప్పై శాతం marks S C, S T, physical handicapped పర్సన్స్కి రావాల్సి ఉంటుంది. వారిని both the computer test and interview separately. Interview ఎవరైతే ఇందులో ఈ స్కోర్ చేసిన అభ్యర్థులకు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. Based on the performance in the computer test, candidates will provisionally shortlisted for interview. One is to five ratio చొప్పున ఇంటర్వ్యూకి అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. Selection will be based on the performance of the candidates in the both the computer based టెస్ట్లో మరియు ఇంటర్వ్యూ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్కి ఎనభై ఐదు మార్క్స్ వెయిటేజ్ ఉంటుంది. ఇంటర్వ్యూకి పదిహేను మార్క్స్ వెయిటేజ్ ఇవ్వడం జరుగుతుంది. కంప్యూటర్ బేస్డ్కి సంబంధించి candidate may be center mentioned, however the allocation of the center based on the availability. Availability ఉన్న ప్రకారం సెంటర్స్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ వచ్చేసి నూట ఇరవై నిమిషాలు ఉంటాయి. వన్ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా Hundred technical questions, twenty five general aptitude and reasoning సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి వన్ మార్క్ క్యారీ చేయడం జరుగుతుంది. ఏదైనా తప్పుగా సమాధానం చేయ చేసినట్టయితే one by four one by fourth మార్క్స్ని అయితే డిడక్షన్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి ఆ సమాచారాన్ని తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Bharat Electronic Limited, Government of India enterprises under the Ministry of Defence కింద ఉన్నటువంటి భారత్ ఎలక్ట్రానిక్ లిమిటెడ్ నుండి ఈ నెల ఇరవై నాలుగో తేదీన ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇది నవరత్న కంపెనీ అండి, పబ్లిక్ సెక్టర్ యూనిట్ ఇది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ పై ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్ కూడా షేర్ చేయండి. Thank you for watching.